హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఇంతవరకు మనం బాల నరేన్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు బాల నరేన్ కాస్త యువ నరేన్ అయ్యాడు. అంటే యవ్వన ప్రాయం వచ్చేసిందన్నమాట. ఇప్పుడు యువ నరేన్ గురించి తెలుసుకుందాం. యువ నరేన్ పెద్దవాడవుతున్న కొద్దీ పుస్తకాలు చదవటంలో నిమగ్నమై ఆటలు ఆడడం పైన మొగ్గు చూపటం తగ్గించేశాడు. బడిలో బాగా చదువుతూ ఉండేవాడు. కానీ వాళ్ళ నాన్నగారు కలకత్తా నుంచి రాయ్పూర్కి బదిలీ అవటం వలన ఒక రెండేళ్ల చదువు ఆగిపోయింది. మళ్ళీ తిరిగి బడిలో చేరేసరికి మూడేళ్ల చదువు ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేయవలసి వచ్చింది. పరీక్షలు దగ్గర పడుతూ ఉంటే నరేన్ శ్రద్ధగా ఎక్కువసేపు కష్టపడి మరి ఇష్టపడి చదివేవాడు. చివరికి పరీక్షల్లో మొదటి శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ సంవత్సరంలో తన పాఠశాల నుండి ఆ శ్రేణిలో పాసైన ఏకైక విద్యార్థి అతడే. ఆ రోజుల్లో అదే గొప్ప. తర్వాత ఒక సంవత్సరం ప్రెసిడెన్సీ కాలేజీలోనూ, మరో సంవత్సరం ఇప్పుడు స్కాటిష్ చర్చ్ కాలేజీ అని పిలువబడే కళాశాలలోనూ చేరాడు. ఈ కళాశాలలోని ఆచార్యులంతా యువ నరేంద్రుడి ప్రతిభా పాటవాల్ని, ఆసక్తిని, ధారణాశక్తిని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. దాదాపు పాతికేళ్ల అనుభవంలో ఈ దేశంలో కానీ పరాయి దేశాల్లో కానీ ఇంతటి ప్రతిభను తానెక్కడా చూడలేదని principal Prof W W Hastie అనేవారు. నరేంద్రుడు అన్ని రకాల అంశాలపై ఎన్నెన్నో గ్రంథాలు చదివేవాడు. అతడు విద్యను ఆర్జించే ఒక నిజమైన విద్యార్థి. జ్ఞాన సముపార్జనే అతడికి లక్ష్యం కానీ ఇతరుల కన్నా ఎక్కువ చదివేయాలి, అందరికన్నా ముందుండాలి అనే ఆలోచనే ఉండేది కాదు. అందుకే అంత చదివినా కష్టం అనిపించేది కాదు. పైగా ఈ చదువు ఎంతో తృప్తిని, ఆనందాన్ని ఇచ్చేది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బిఏ పట్టా పొందాడు. నరేంద్రుడు పెద్ద ఉస్తాదుల దగ్గర నాలుగైదు ఏళ్లు శాస్త్రీయ సంగీతాన్ని అభ్యసించాడు. పలు రకాల వాయిద్యాలని నేర్చుకోవటమే కాక మధురమైన గాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు కూడా. ఎంతోమంది తమ ఇళ్లలో లేదా దేవాలయాల వంటి ప్రదేశాలలోనూ పాడమని నరేంద్రుడిని ఆహ్వానించేవారు. నలుగురితోనూ ఉన్నప్పుడు శాస్త్ర చర్చలు జరపటంలో మక్కువ చూపేవాడు. తన స్నేహితులతోనూ, ఒక్కోసారి పెద్దవారితోనూ తాత్విక చర్చలు చేసేవాడు. అతడి మేధా సంపత్తి, తర్కించగల శక్తి ముందు ఎవరూ నిలవగలిగేవారు కాదు. ఈ సమయంలో నరేంద్రుడికి ఆధ్యాత్మికపరమైన, మతపరమైన సమస్యల మీదికి మనసు పోయింది. ఆ సమయంలో కలకత్తా మహానగరం దేశ రాజధాని.
అక్కడి యువకులందరిలాగే నరేంద్రుడు కూడా బ్రహ్మ సమాజమనే ఆధ్యాత్మిక సంస్థలో చేరి కేశవ్ చంద్రసేన్ మొదలగు ప్రముఖుల ప్రసంగాలు వినటం, పాటలు పాడటం వంటివి చేసేవాడు. కానీ తనలో ఒక ప్రశ్న మాత్రం శూలంగా గుచ్చుకుంటూ ఉండేది. పుస్తకాలలోనూ ఉపన్యాసాలలోనూ దానికి సమాధానం దొరికేది కాదు. భగవంతుడనేవాడు నిజంగా ఒకడున్నాడా? ఉంటే అతన్ని చూసినవాడు ఎవరైనా ఉన్నారా లేదా అనేది ఆయన ప్రశ్న. అదే ప్రశ్న ఎందరో గొప్ప పండితుల్ని, మత పెద్దలను, చివరికి మహర్షి అనిపించుకున్న దేవేంద్రనాథ్ ఠాకూర్ని కూడా అడిగాడట. దేవేంద్రనాథ్ ఠాకూర్ అంటే రవీంద్రనాథ్ ఠాకూర్ తండ్రి అన్నమాట. మరి వీరెవరూ సమాధానం చెప్పలేకుండా దాటేసేవారట. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.